Hi friends, good morning. ఈరోజు వచ్చేసి మదనపల్లి మార్కెట్ స్టాక్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి తారీఖు 6వ తారీఖు 1వ నెల 2026, మంగళవారం. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. టీవీఎస్ మండి, వెంకటలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకైతే దిగుమతి అయితే అయింది స్టాకు. ఇంకా ధరలు వచ్చి నిన్న టాప్ రేట్ వచ్చేసి 650 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. మరి ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. స్టాకు ఎక్కువ రావడం వల్ల ధరలు అయితే తగ్గుతున్నాయి ఫ్రెండ్స్ మొన్నటి పైన. మరి నిన్నటి పైన ధరలు ఈరోజు ఎలా పోతాయి ఏంటి అనేది చూద్దాం, మరొక వీడియోలో తెలియజేస్తాను. అలాగే స్టాక్ అయితే అన్ని మండీలకైతే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవాళ మదనపల్లి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే, ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు నోటిఫికేషన్ అయితే అందుతుంది. అలాగే మరిన్ని మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకోవచ్చు. అలాగే పక్క కామెంట్ పక్క కింద హైపర్ ఉంటుంది.